జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి జనాభా లెక్కల ప్రక్రియ అనేది ప్రారంభించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే సమాచారం అందిస్తుంది. ఈ వస్తువులు ఏమైనా మినగంట్లే ఈ కొత్త రూల్స్ అనేవి మీకు అమలు కాబోతున్నాయి. దేశవ్యాప్తంగా జనగణన అంటే జనాభా లెక్కలండి నిర్వహించేందుకు ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. వచ్చే ఏడాది ఆరంభంలోనే జనాభా లెక్కల సేకరణ మొదలు కానున్నట్లు అధికార వర్గాలైతే తెలిపాయి. జనగణనతో పాటు జాతీయ జనాభా రిజిస్టర్ ఎన్పిఆర్ను కూడా మనకి అప్డేట్ చేయనున్నట్లు, ఈ డేటాను రెండు వేల ఇరవై ఆరులో ప్రకటించనున్నట్లు పేర్కొన్నాయి. అయితే ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. జనాభా లెక్కల సేకరణలో భాగంగా దేశ ప్రజలను అడిగేందుకు Registrar General and Census Commission కార్యాలయం ముప్పై ఒక్క ప్రశ్నలైతే సిద్ధం చేసినట్లు సమాచారం. గతంలో అడిగినట్టు కూడా మనకి కుటుంబ పెద్ద లేదా సభ్యులు ఎస్సీ లేదా ఎస్టీ వర్గానికి చెందినవారా అనే ప్రశ్న సైతం ఇందులో ఉన్నట్లు తెలుస్తుంది. కాగా దేశంలో అన్ని కులాల జనాభాను లెక్కించేందుకు జనగణనతో పాటు కులగణన సైతం చేపట్టాలంటున్నారు అనే విషయంపై కూడా ఇంకా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దేశంలో తొలిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో జనాభా గణన అనేది జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ప్రతి పదేళ్లకు ఒకసారి జనగణన అయితే జరుగుతుంది. చివరిగా రెండు వేల పదకొండులో నిర్వహించారు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కల సేకరణ అయితే జరగాల్సి ఉంది. కోవిడ్ కారణంగా వాయిదా అయితే పడింది. ఎట్టకేలకు ఈ ప్రక్రియ వచ్చే ఏడాది ప్రారంభం కానుంది. అయితే ఇక నుంచి జనగణన సైకిల్ను కూడా మార్చనున్నట్లు అధికార వర్గాలు అయితే తెలిపాయి. వచ్చేసారి జనాభా లెక్కింపు రెండు వేల ముప్పై ఐదు, ఆ తర్వాత రెండు వేల నలభై ఐదున జరుగుతుందని, భవిష్యత్తులో ఇలానే ప్రతి పదేళ్లకు ఒకసారి చేపట్టనున్నట్టు కూడా వెల్లడించాయి. దీనిలో కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నట్లు సమాచారం. జనాభా లెక్కల ప్రతి కుటుంబానికైతే అడిగే ముప్పై ఒక్క ప్రశ్నలు అయితే కొన్ని అయితే ఇవి. సో కుటుంబంలో సాధారణంగా నివసించే వ్యక్తుల మొత్తం సంఖ్య ఎంత, ఇక కుటుంబ పెద్ద మహిళన, కుటుంబానికి ఎన్ని గదులున్నాయి, కుటుంబంలో నివసిస్తున్న వివాహిత జంటల్లో ఎంత సభ్యముంది, అదేవిధంగా ఇంట్లో టెలివిజన్ అంటే T V, internet connection, mobile phone, అదేవిధంగా సైకిల్ లేదా స్కూటర్ లేదా మోటార్ సైకిల్ లేదా మోపెడ్ ఉందా, లేదా కారు, జీపు లేదా వ్యాన్ కలిగి ఉన్నారా అనే ప్రశ్నలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంట్లో ఏ రకమైన ధాన్యాలు తింటున్నారు, తాగునీటికి ప్రధాన వనరు ఏంటి, మరుగుదొడ్ల యాక్సెస్ ఎలా, టాయిలెట్ రకం ఏంటి, ఇక వేస్ట్ వాటర్ అనేది అవుట్లెట్ ఏ విధంగా చేసుకుంటున్నారు, స్నానపు సౌకర్యాల లభ్యత గురించి కూడా ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఇక వంటగది, ఎల్ అదేవిధంగా ఎల్పిజి లేదా పిఎన్జి కనెక్షన్ లభ్యత ఉందా లేదా, వంట కోసం ఉపయోగించే ప్రధాన ఇంధనం ఏంటిది, రేడియో లేదా ట్రాన్స్మిటర్లు లేదా టెలివిజన్ ఉందా అంటే టీవీ వంటివి ఉన్నాయా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. దేశంలోని మొత్తం ఓబీసీ జనాభాను తెలుసుకోవడానికి కూడా కులగణనను డిమాండ్ చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ప్రతిపక్ష కాంగ్రెస్, ఆర్జేడీ కూడా ఉన్నాయి. కులగణనపై ప్రభుత్వం కూడా ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా ఒక అధికారి అయితే తెలిపారు. జనాభా లెక్కల సమాచారం వెలువడిన తర్వాత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో జరగాల్సిన డెలివేషన్లో మనకి కసరత్తుతో ముందుకు వెళుతుందో లేదో చూడాలి. ప్రస్తుతానికి దక్షిణాది రాష్ట్రాలకు చెందిన చాలామంది రాజకీయ నాయకులు తమ రాష్ట్రాలకు లోక్సభ స్థానాలను కోల్పోతాయని, కొత్త డేటాతో డిలివి డిలిమియేషన్ చేస్తే మనకి దక్షిణాది రాష్ట్రాలకు ప్రస్తుత నియోజకవర్గాల కంటే తక్కువ సంఖ్యలో పార్లమెంటు స్థానాలు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో రెండు వేల ఇరవై ఐదులో మాత్రం జనాభా లెక్కల ప్రాతిపదికన మొదలు కానుంది.